Hello everyone, first time మన ఛానల్ చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోవద్దు. వీడియోలోకి వెళ్ళినట్లయితే రెస్టారెంట్లో జ్యోత్స్న పారిజాతం మాటలు విన్న కావేరి, ఏంటి జ్యోత్స్న నువ్వు ఇలాంటి ఆడదానివా, అసలు నేను ఇది ఊహించనే లేదు అని అనుకుని షాక్ అవుతూ అక్కడి నుంచి అయితే వెళ్ళిపోతుంది. ఇక జ్యోత్స్న మాటలకి పారిజాతం కూడా షాక్ అయి ఈ విషయాలన్నీ ఇంట్లో తెలిస్తే ఏంటే పరిస్థితి అని అడిగితే, నువ్వేం కంగారు పడక్కర్లేదు గ్రాని, మనకి ఎలాంటి ప్రాబ్లం ఉండదు, నువ్వేం టెన్షన్ పడకు అని చెప్పి ఇక పారిజాతాన్ని తీసుకుని అక్కడి నుంచి వెళ్ళిపోతుంది జ్యోత్స్న కూడా. ఇంతలో రెస్టారెంట్లో వర్క్ చేసుకుంటూ ఉంటున్న దీపా కార్తీక్ దగ్గరకైతే కావేరి వచ్చి చాలా కంగారుగా తను విన్నది మొత్తం అంతా చెప్తుంది. దాంతో ఊహించలేని షాక్ తగులుతుంది దీపా కార్తీక్కి. అప్పుడే కార్తీక్ చాలా ఆవేశంగా, నాకు ఇప్పుడు అర్థమైంది దీపా, జ్యోత్స్న ఇదంతా ఎందుకు చేసిందో, పైగా జ్యోత్స్న ఇప్పుడు మనకి అడ్డంగా దొరికిపోయింది, ఏం చేయాలో నాకు బాగా తెలుసు, నువ్వు నాతో రా అని చెప్పి దీపం తీసుకొని తగిన సాక్ష్యాధారాలను కూడా తీసుకొని శివనారాయణ ఇంటికైతే వస్తాడు కార్తీక్. అప్పుడే ఇంటి బయట నుండి శివనారాయణ గారు బయటికి రండి అని గట్టిగా పిలిస్తే శివనారాయణ కుటుంబం అంతా బయటకు వస్తుంది. అప్పుడే దీప, కార్తీక్, రమ్య, సత్తిపండు నలుగురిని చూసి షాక్ అవుతారు వీళ్ళందరూ. ఏంట్రా మళ్ళీ మా ఇంటి మీదకి ఏం సమస్యను మోసుకొచ్చావు, మళ్ళీ ఏం అబద్ధం చెప్పించడానికి వాళ్ళిద్దరిని తీసుకొచ్చావు, ఈసారి వాళ్ళకి ఎంత డబ్బులు ఇచ్చారు అంటూ మాట్లాడుతూ ఉంటాడు శివనారాయణ. ఇంతలో జ్యోత్స్న మాత్రం కంగారు పడుతూ ఉంటుంది. ఏంటి ఏదో తేడా కొడుతుంది నాకు అని ఆలోచిస్తూ ఉంటుంది. ఇంతలోనే కార్తీక్, నాకు తెలుసు మీరు ఇలా ఏదో ఓ మాట అంటారని నాకు తెలుసు, అందుకే మీకు మాట్లాడే అవకాశం ఇవ్వదలుచుకోలేదు నేను, దయచేసి మీరు మాట్లాడకుండా మేము చెప్పేది ఏంటో అసలు ఏం జరిగిందో వింటే మాటలు కాదు మీకు ఆ తర్వాత ఏం చేయాలో కూడా అర్థం కాని పరిస్థితి అవుతుంది మీది అని అంటే, ఏం మళ్ళీ ఏమీ అబద్ధం చెప్పించడానికి తీసుకొచ్చావు, నాకు తెలుసురా మీ ఆవిడ నీకు బాగా ఇలాంటివన్నీ నేర్పించి తీసుకొస్తుందని, మళ్ళీ ఏదో ఒక పెంట మా ఇంట్లో పెడుతుందని నాకు తెలుసు అని శివనారాయణ అంటే, దయచేసి ఒక నిమిషం సైలెంట్గా ఉండండి తాతయ్య అని అంటే, ఏంట్రా నువ్వు చెప్పేది నేను వినేది అని శివనారాయణ అనేసరికి అప్పుడే దశరథ్, నాన్న ఒక్క నిమిషం ఆగండి, కార్తీక్ ఏదో చెప్పాలని వచ్చాడు కదా అని అంటే సరే అని సైలెంట్ అవుతారు అందరూ. అప్పుడే రమ్య జరిగిందేంటో చెప్పు అని చెప్తాడు కార్తీక్. ఇక నా కడుపులో పెరుగుతున్న బిడ్డకి తండ్రి గౌతమే, సత్తిపండు కాదు, అలాగే సత్తిపండు నా భర్త కూడా కాదు, నాకు అసలు పెళ్ళే కాలేదని చెప్తుంది రమ్య. మరి ఆ రోజు ఆ విషయం ఎందుకు చెప్పలేదు, ఇంతలో ఇతను వచ్చి నీ భర్తనని ఎందుకు చెప్పాడు అని అడిగితే దానికి సమాధానం నేను చెప్తాను అంటూ సత్తిపండు, దీనంతటికీ కారం కారణం జ్యోత్స్న మేడమే, మేడమే అలా నన్ను చెప్పమని చెప్పారు అనేసరికి అందరూ షాక్ అవుతారు. అప్పుడే శివనారాయణ క్లాప్స్ కొడుతూ, చెప్పాను కదా దశరథ, ఇలాంటిదేదో చేస్తారని చెప్పానా, ఇలాంటి కొత్త సాక్ష్యం ఏదో సృష్టిస్తారని చెప్పానా, చుట్టూ తిరిగి వచ్చి నా మోసపోయిన నా బాధపడుతున్న నా మనవరాలే ఏదో చేసిందని దీని అంతటి వెనక తనే ఉందని ఎలా చెప్పిస్తున్నారో చూసావా, ఎన్ని లక్షలు ఇచ్చావురా వాడికి అని అడిగితే అప్పుడే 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 కార్తీక్ మీరు ఇలా మాట్లాడతారని తెలుసు కాబట్టే సాక్ష్యంతో సహా వచ్చాను అని చెప్పి సత్తిపండు ఫోన్ తీసి ఆ రోజు జ్యోత్స్న సత్తిపండుతో మాట్లాడుతుంది కదా, ఏదైతే రమ్య విషయంలో తనే తన భర్తనని చెప్పమని చెప్తుంది కదా, తను తనకి డబ్బులు ఇస్తానని చెప్తుంది కదా, ఆ కాల్ అయితే రికార్డ్ అయ్యి ఉంటుంది. ఆ కాల్ రికార్డింగ్ని వినిపిస్తాడు సత్తిపండు. అప్పుడే దాంతో అయితే జ్యోత్స్నకు చాలా పెద్ద షాక్ తగులుతుంది. సత్తిపండు వైపు కోపంగా చూడగానే, నేను ఇలా చెయ్యక తప్పలేదు మేడం, ఎవరో ఒకరు ఏదో ఓ పని చెప్పి ఆ పని పూర్తయిన తర్వాత ఇస్తానన్న డబ్బులు ఇవ్వడం మానేస్తున్నారు, అందుకే ఆధారాలుగా ఇలా ఈ కాల్ రికార్డ్స్ చేయాల్సి వస్తుంది అని చెప్తాడు. దాంతో షాక్ అవుతారు అందరూ. ఏంటిది, ఇప్పుడు ఏది నిజమని మేము నమ్మాలి? అందులో వింటే అచ్చం జ్యోత్స్న గొంతులానే ఉంది అని అంటే, గొంతులా కాదు జ్యోత్స్న నెంబర్ కూడా దాంట్లో ఉంది, కావాలంటే చూడండి అని చెప్పి ఆ మొబైల్ నెంబర్ని చూపిస్తాడు కార్తీక్. ఇక శివనారాయణ, ఏంటమ్మా జ్యోత్స్న ఇదంతా, వాళ్ళు అంటున్నట్టు ఇదంతా నువ్వే చేయించావా అని అడిగితే, చేయించావా అని అడుగుతావేంటి తాత, తనే చేయించింది, ఎందుకో తన్నే అడగండి అని అంటే, ఏమైందో చెప్పమ్మా, ఎందుకు ఇలా చేసావు, నిజం చెప్పు జ్యోత్స్న అని అడిగితే అప్పుడే జ్యోత్స్న చాలా బాధపడుతూ, అవును తాతయ్య ఇదంతా నేనే చేయించాను, చేయించాల్సి వచ్చింది అని చెప్తుంది. దాంతో అందరూ కూడా స్టన్ అవుతారు. అదేంటే అలా అంటున్నా, నువ్వు చేయించడం ఏంటి అని సుమిత్ర అడిగితే, అవునమ్మా నేను ఎంతో ఇష్టపడి ప్రేమించిన బావ నాకు దూరం అయ్యాడు, దక్కకుండా పోయాడు, కారణం ఈ దీప. ఆ విషయం పక్కన పెడితే మరిప్పుడు గౌతమ్కి నేనంటే ఎంతో ఇష్టం, కనీసం తననైనా సరే నేను పొందాలి కదా, అందుకే తప్పు చేసినా కూడా తప్పక తనని కాపాడాల్సి వచ్చింది. నేను గౌతమ్ని నిలదీశాను, ఇలాంటి తప్పు మరోసారి జరగదని చెప్పాడు. అలా అని ఈ విషయం అంతా అందరికీ తెలియడం మంచిది కాదని నేనే ఇలా దాచిపెట్టాను. కానీ ఇంతలోనే దీప వచ్చి ఈ రచ్చ అంతా చేసింది, నిశ్చితార్థం ఆపేసింది అని అంటే అప్పుడే సుమిత్ర వచ్చి జ్యోత్స్న చంప పగలగొడుతుంది. అనవసరంగా దీపనెందుకంటున్నావు, దీప నీ జీవితం నాశనం కాకూడదని తను నీ పెళ్లి ఆపింది తప్ప తను చేసిన దాంట్లో ఏ తప్పు లేదని మాకిప్పుడు అర్థమైంది. ఆ రోజు అంతలా నటించావు, అంతలా బాధపడిపోయావు అంటే ఇదంతా నటనా? ఇదంతా నీకు ముందే తెలుసా? అనవసరంగా అందరి ముందు మా పరువు తీసావు కదే అంటూ చడామడా తిడుతుంది జ్యోత్స్నని. అప్పుడే ఇక కార్తీక్ అయితే, చూసారా జరిగింది ఇది, అనవసరంగా ప్రతి దానికి నా భార్యని అనో నోటుకొచ్చిన మాటలు అనడం, తానే తప్పు చేసిందని మాట్లాడడం మీకు అలవాటైపోయింది. ఇప్పుడేమంటారు శివనారాయణ గారు, నిన్న రెస్టారెంట్కి వచ్చి నా భార్యని అంతలా మాట్లాడినారు, ఇప్పుడేం చెప్తారు అని అడిగితే ఇక తల దించుకొని చేసేది లేక బాధపడుతూ అలానే సోఫాలో కూలి కూలిపోతారు శివనారాయణ.
అప్పుడే రోజు రోజుకి నీ ఆలోచనలు ఎందుకు ఇంతలా దిగజారిపోతున్నాయో నాకు అర్థం కావట్లేదు జ్యోత్స్న అని అంటారు. ఇక సుమిత్ర వెంటనే దీప దగ్గరకు వచ్చి చాలా బాధపడుతూ రెండు చేతులు జోడించి, చిన్నదానివైనా నీకు చేతులు ఎత్తి నమస్కరిస్తున్నాను, నన్ను క్షమించమ్మా, అనవసరంగా నిన్ను నానా మాటలని బాధ పెట్టాను, క్షమించు అని చెప్పి బాధపడుతుంది సుమిత్ర. దాంతో దీప కూడా చాలా బాధపడుతుంది. మీరు నన్ను క్షమాపణ అడగడం ఏంటమ్మా, గౌతమ్తో తన పెళ్లి చేయ చేయకుండా ఉండాలనే, తన జీవితం నాశనం కాకూడదని నేను ఇదంతా చేశానని చెప్తుంది దీప. అప్పుడే కార్తిక్, జరిగింది చూసారా?